వచ్చి నీ తామర పువ్వులంటే బంగారు పాదములను సేవించామయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. సరే, సేవిస్తే ఏం కావాలి మీకు? ఇన్నాళ్ళుగా పరే పరే అంటున్నారు కదా అని ఒక తప్పెటలు ఇవ్వబోయాడట స్వామి. అయ్యో కృష్ణ, అది కాదయ్యా మేము అడిగింది, పరే అంటే తప్పెట తీసుకుని పోయేవాళ్ళం కాదు. అంటే నేను పిచ్చివాడినా, నాకు తెలివి లేదా, మీరు ఇన్నాళ్ళుగా పరే పరే అంటే నేను ఇదే పరే అనుకున్నానని చెప్పేసి అంటున్నాడు స్వామి. ఆ పరే కాదు, మేము వచ్చిన పని అది కాదు, నీ పాదాలనే మాకు శరణు. ఎత్తేక్కుం ఏడేడు పెరవిక్కుం, ఏడేడు జన్మలలో నీ దాసుడనే మేము ఉండాలి. ఈ జన్మ కాదు, మళ్ళీ వచ్చే జన్మ, ఇంకో వచ్చే జన్మ, పోయిన జన్మలు అన్నీ కలుపుకొని ఏడు జన్మల్లో నీ దాసుడై కావాలి. ఆనాడు లక్ష్మణస్వామి సర్వవిధ కైంకర్యాలు చేస్తూ రాముడికే సేవ చేస్తూ ఉండేవాడు కదా, అలాగే మాకు కూడా ఆ భాగ్యాన్ని కలిగించు. సర్వవిధ సం సకల మర్యాదలు నీకు చేస్తూనే ఉండాలి. ఎప్పుడు క్షణకాలం కూడా విడవకుండా నిన్ను విడిచిపెట్టకుండా ఉండేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు. అది మాకు ఆ పరే అనే వస్తువు కావాలి అని చెప్పేసి చిత్తం చిరగాలే వందున్నే చేవిత్తు ఉన్ పొత్తామరిలే పోత్తం పొరుడుకేలాయ్ ఎత్తుమ్మే ఎత్తున్నం కులత్తిల్ పిలందు నీ కుత్తేవలంగలే కొల్లామల్ పోగాదంటూ అమ్మ గోష్ఠి అంతా కూడా స్వామి యొక్క చరణాలే కావాలి అని ఈ పాశురంలో మనకు తెలియజేస్తున్నారు. వంగ కడల్ కడింద మాధవనే కేశవనే. మాధవుని పేరు ఎప్పుడొచ్చింది? ఆనాడు ఓడలు కలిగిన సముద్రాన్ని చిలికితే లక్ష్మీదేవిని పొందాడు కనుక మాధవుడయ్యాడు. కేశములన్నీ విరబూచి ఉండేసరికి కేశవుడయ్యాడు. అటువంటి మాధవుణ్ణి కేశవుణ్ణి మేము ప్రార్థన చేస్తున్నాం. కూడారే వెల్లుం షీర్ గోవింద అని ఒక గోవిందనామం చెప్పాం మొదటి రోజు. తర్వాత కరైవగల్ పిన్షన్లు కాణం షేరుం తున్బం అనే దానిలో గోవిందనామాన్ని పలికాం. చిత్తం శిరగాలి అనే దానిలో గోవిందనామాన్ని పలికాం. ఆ నామం నీకేమైనా చిన్నదనిపిస్తుందా? ఆ నామం పలికితే నువ్వేమన్నా బాధపడుతున్నావా? మాకు పెద్ద పెద్ద నామాలు రావు. ఓం నమో భగవతే వాసుదేవ అనేది పెద్ద అక్షరాలు, పన్నెండు అక్షరాలు ఉంటాయి. అలాగే అష్టాక్షరి మంత్రాన్ని ఎప్పుడూ జపం చేసుకోరాదు, కేవలం దానికి నియమాలు పెట్టారు. ఓం నమో నారాయణ అని ఎనిమిది అక్షరాలు మేము పలకలేము. అలాగే విష్ణు షడక్షరి ఓం విష్ణవే నమః అంటూ ఏకాంతంగా చేయాలి ఆ జపం, అది మా వల్ల కాదు. గోవింద అనేదే మాకు తెలుసు, ఆ మూడు అక్షరాలే మేము పలకగలం. ఆ గోవిందుడు నువ్వే, ఆ గోవిందనామే మాకు కావాలి, ఆ గోవిందునే మేము స్మరణ చేస్తున్నామంటూ వంగక్కడలనే భాష మనకు తెలియజేస్తుంది. మొదటి నుంచి ముందు ఒకటవ పాసురం మనం కాలాన్ని కొనియాడాం, రెండవ పాసురం నియమాలు పాటించాం, మూడవ పాసురం లోకమంతా సుభిక్షంగా ఉండాలని ప్రార్థన చేశాం, నాలుగవ పాసురం పర్జన్యదేవుని వర్షాలు కురిపించమని ప్రార్థన చేశాం, ఐదవ రోజు విగ్రహ రూపమైన స్వామిని ఆయన మాయా మాయాజాలుడు కనుక మాయావినైన శ్రీకృష్ణ పరమాత్మనే కావాలని ఐదవ పాసురం తెలియజేస్తున్నాం. ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు పరమ భాగవతోత్తములైన ఆళ్వార్లను లేపి నీ సన్నిధికి చేరుకోవాలని వచ్చేసాం. పదహారవ పాసురమున నందగోప భవనాన్ని చేరుకొని అక్కడ ఉండే ద్వారపాలకులను ప్రార్థన చేశాం. పదిహేడవ పాసురమున నందగోపుని మేలుకొల్పాం. పద్దెనిమిదవ పాసురమున అమ్మ నీలాదేవిని మేలుకొల్పాం. పంతొమ్మిది ఇరవై పాసురాల్లో మనం స్వామితో పాటు అమ్మను కూడా మేలుకొల్పాం. ఇరవై మూడవ పాసురంలో స్వామి యొక్క మహత్యాన్ని తెలుసుకున్నాం, అవతార రహస్యాలను తెలుసుకున్నాం. ఇరవై మూడవ పాసురం సింహాసనం మీద కూర్చొని ఇరవై నాలుగవ పాసురంలో మంగళాశాసనం చేశాం స్వామికి అమ్మకి. అలాగే మనం ఈనాడు ఇన్ని పాసురాలతో మేము సేవ స్వామిని సేవించడానికి వచ్చామయ్యా, మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థన చేస్తోంది అమ్మ ఆండాళ్ తల్లి. మనం పది గంటలకల్లా మనమంతా ఆలయం చేరుకొని అంగరంగ వైభవంగా జరిగే కళ్యాణ ఉత్సవంలో పాల్గొని అమ్మ రంగనాథుడు ఎలా అయితే కలిసిపోయిందో మనం కూడా అమ్మ రంగనాథుల్లో లీనమై భక్తి పారవశ్యంతో ఈ సంసార సాగరాన్ని దాటుదాం. తర్వాత మనందరికి కూడా ఇక్కడే తదియారాధన ఏర్పాటు చేస్తున్నారు. ఆ తదియారాధన.